నిరసన దీక్ష నిర్వహిస్తున్నాం. ఎందుకంటే అనేక సంవత్సరాల పోరాటాల ఫలితంగా గత ప్రభుత్వం రెడ్డి కార్పొరేషను ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టి కాలయాపన చేసి రెడ్డి కార్పొరేషను ఇవ్వలేదు. దానికి అనేక సార్లు విజ్ఞప్తులు చేసినాం, ధర్నాలు చేసినాం, అసెంబ్లీ ముట్టడి లాంటి కార్యక్రమాలు చేసినాం. ఎన్ని చేసినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. మేము రెడ్లంతా ఏకమై మా హక్కుల సాధన కొరకు ఉద్యమించడం జరిగింది. గత ప్రభుత్వం ఓడిపోయింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వంద రోజులలో రెడ్డి కార్పొరేషన్ ఇస్తానది రెడ్డి కార్పొరేషన్ క్యాబినెట్ ఆమోదం చేసింది. కానీ నేటి వరకు ఒక్క రూపాయి కూడా దానికి కేటాయి కేటాయించలేదు. అందుకని మేమేమంటున్నామంటే నిధులు కేటాయించాలి, పాలక వర్గాన్ని ఏర్పాటు చేయాలి. కాబట్టి దాని కొరకు నిరసనగా ఈరోజు దీక్ష చేపట్టడం అనేది జరిగింది. అట్లాగే ఈడబ్ల్యూఎస్ విషయంలో రాజ్యాంగాన్ని సవరించి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈడబ్ల్యూఎస్ అగ్రకుల పేదలకు పది శాతం రిజర్వేషన్లు కల్పించారు. దాని మీద దాన్ని రద్దు చేయాలని అనేక మంది కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కాబట్టి ఆ కుట్రలు కుతంత్రాలను ఎండగట్టాలి, కుట్రలు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలనేటువంటి ఉద్దేశంతో అట్లాగే ఈడబ్ల్యూఎస్ జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి, దాన్ని రాష్ట్ర స్థాయిలో అమలుపరచాలి. ఈడబ్ల్యూఎస్ అన్ని పేదలకు అందరికీ కూడా అది వర్తిస్తుందా లేదా అనేది కమిషన్ చూసుకుంటుంది. అట్లాగే ఒక ప్రొటెక్షన్ కొరకు ఓసీలలో ఉన్నటువంటి రెడ్డి, వెలమ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి అందరికీ హక్కుల కొరకు ఆ యొక్క ఈడబ్ల్యూఎస్ జాతీయ కమిషన్ కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజున ఈ యొక్క జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలనేటువంటి కూడా మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఉన్నది. అట్లాగే విద్యా అవకాశాలలో కూడా, విద్యా ఉద్యోగ అవకాశాలలో మా ఓసీలందరికీ కూడా, ఓసీలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా న్యాయంగా జరగాలని చెప్పి, ఎందుకంటే ఒక పంతులు ఉద్యోగం రావాలంటే టెట్ అనేటువంటి పద్ధతిని ఏర్పాటు చేశారు. ఆ టెట్ లోపల ఈ ఓసీలకు తొంభై శాతం మార్కులు, మిగతా వారికి తక్కువ మార్కులు అనేటువంటి ఒక పద్ధతిని ప్రవేశపెట్టారు. నలభై ఐదు మార్కులు వచ్చినా అరవై మార్కులు వచ్చినా ఎలిజిబుల్ అంటున్నారు. మాకు మాత్రం తొంభై శాతం అంటున్నారు. ఇది చాలా అన్యాయము. పిల్లలకు ఇటువంటి పంతులకు వాళ్లకు ఎక్కువ మార్కులు రాకపోతే వాళ్ళు మేధావి వర్గం కాకపోతే పిల్లలకి ఏ రకంగా చదువు చెప్తారు? అందుకనే మా యొక్క మార్కులు కూడా తొంభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతానికి తగ్గించాలనేటువంటి ఒక దాన్ని కూడా ఈ పోరాటంలో ఒక భాగంగానే మేము చెప్పడం అనేటువంటిది జరుగుతుంది.